నమస్కారం నేను మీ ప్రసాద్ అల్లమరాజు మన పిఎస్ఆర్ యాపిల్ టీవీ ఛానల్కు సుస్వాగతం ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు మీకోసం విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పరివేశంలో అందుబాటు ఫీజులు నమ్మకమైన రిపోర్ట్లు ఫ్రీ హోమ్ విజిట్ సర్వీసెస్ ఫర్ శాంపుల్ కలెక్షన్ ప్లీజ్ కాంటాక్ట్ నైన్ డబల్ జీరో డబల్ జీరో నైన్ సెవెన్ నైన్ ఎయిట్ జీరో ఎయిట్ డబల్ జీరో డబల్ ఎయిట్ జీరో ఫోర్ జీరో వన్ ఫోర్ సంప్రదించండి ఆపిల్ డయాగ్నస్టిక్ మెడికల్ సెంటర్ వివేకానంద నగర్ కాలనీ కుక్కటపల్లి హైదరాబాద్ తిరుపతిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీలో తొక్కిసరాటం జరిగింది ఈ ప్రమాదంలో ఆరుగురు భక్తులు మరణించగా స్విమ్స్ ఆసుపత్రిలో పదహారు మంది భక్తులకు చికిత్స అందిస్తున్నారు ముప్పై రెండు మంది భక్తులు డిశ్చార్జ్ అయ్యారు కాసేపట్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించనున్నారు చంద్రబాబు అధికారులతో ఘటన జరిగిన తీరు తాజా పరిస్థితులపై సమీక్షించనున్నారుసలాట ఘటనకు సంబంధించి అధికారులు ప్రాథమిక నివేదికను సీఎం చంద్రబాబుకు అందజేసినట్టు తెలుస్తోంది ఇందులో ఘటనకు ప్రధాన కారణాలను కూడా సమాచారం వల్ల ఒక్కసారిగా భక్తులు రావడంతో తొక్కిసలాట చోటు చేసుకుంది తొక్కిసలాట జరిగినా కూడా డి సరిగ్గా స్పందించలేదని నివేదికలు వెల్లడించినట్లు తెలుస్తోంది ఎస్పీ వెంటనే సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకొని భక్తులకు సహాయం వెంటనే ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేశారు అయితే అంబులెన్స్ వాహనాన్ని డ్రైవర్ టికెట్ కౌంటర్ బయట పార్క్ చేసి వెళ్లిపోయాడు డ్రైవర్ ఇరవై నిమిషాల పాటు అందుబాటులోకి రాలేదు డిఎస్పీ అలాగే అంబులెన్స్ డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే భక్తులు చనిపోయారని నివేదికలో పేర్కొన్నట్లు తెలుస్తోంది తెలంగాణలో ఒక సినిమా ఫ్యాన్ షోకి అల్లు అర్జున్ గారు వస్తే ఆయనకి సంబంధం లేకుండా తోపులాట జరిగినప్పుడు అక్కడ ఒక మహిళ చనిపోతే అల్లు అర్జున్ గారి మీద వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ పెట్టడం జరిగింది మరి అలాంటప్పుడు ఇక్కడ ప్రతి సంవత్సరం లక్షలాది మంది వస్తారని తెలిసి వాళ్ళకి సేఫ్టీ కల్పించి వాళ్ళకి అన్ని సౌకర్యాలు అందించి వాళ్ళకి టికెట్లు ఇవ్వడానికి క్యూలో ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత ఉన్న చంద్రబాబు నాయుడు గారి నుంచి టీటీడీ చైర్మన్ పాలక మండలి నుంచి కింద స్థాయి ఎస్పీ వరకు మరి అందరూ బాధ్యత వహించాలి కదా కానీ ఈరోజు ఎంత దురదృష్టం అంటే ఇది పద్మావతి పార్క్ లో ఐదు మంది చనిపోయిన ఆ ప్లేస్ లో జరిగిన ఎఫ్ఐఆర్ దీంట్లో వన్ నాట్ ఫైవ్ పెట్టాల్సింది వీళ్ళు వన్ ఫోర్ బిఎన్ఎస్ఎస్ పెట్టారు అలాగే విష్ణు నివాసం దగ్గర ఒకరు చనిపోయారు దానికి కూడా వన్ నాట్ ఫైవ్ పెట్టాల్సింది వన్ నైన్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ పెట్టారు అంటే ఇది ప్రమాదవశాత్తు జరిగింది ఏదో జారి పడిపోయి తొప్పిస్లాట జరిగింది దీంట్లో ఎవరు కూడా కావాలని చేయలేదు మాకు దీంట్లో సంబంధం లేదు అని చేతులు కార్యక్రమం చేస్తున్నారు దాన్ని గేట్ని తెచ్చి ఉంచేటప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ తీసుకోకపోవడం వల్ల జరిగినట్టుగా అనిపిస్తుంది ప్రిలిమినరీగా అవన్నీ డీటెయిల్డ్ ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదు ఇంజూడ్ అయిన పిల్గ్రిమ్స్ని పరామర్శించడానికి ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు ఈ రోజు రెండు వేల మడతారు అనుకుంటున్నారు రెండు వేల ఐదు వందలు ఎన్కరేజ్ చేశారు వాట్ ఈస్ ది ఇన్స్ట్రక్షన్స్ యూన్ ఫర్ ది అడ్మినిస్ట్రేషన్ నువ్వు డిప్యూట్ చేసినప్పుడు లోకల్ కంజెషన్ లేదు లోకల్ కంజెషన్ లేదు సార్ వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే అయిపోయింది సార్ ఇక్కడ లోకల్ కంజెషన్ ఒకసారి ఇక్కడ ఇదే న్యూ ప్లేస్ కదా బీ క్లియర్ న్యూ ప్లేస్ తీసుకొచ్చి పెట్టినప్పుడు యూ మస్ట్ హ్యావ్ డూస్ అండ్ డూ నాట్స్ ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపిస్తారు లెటర్ గా ఇచ్చారా కాపీ నాకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ మెయిన్ గేట్ తెలుసా నీకు హ్యూమన్ సైకాలజ్ అర్థం చేసుకున్నావా సైకాలజీ ఏంటి దర్శనానికి పోవాలి టికెట్లు కావాలి అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు ప్యానిక్ గా ఉంటారు అర్జెన్సీ వచ్చింది అనౌన్స్మెంట్ చేయాలి ఏమ్మా వారం మొత్తం ఇస్తారు కదమ్మా ఒకరి రోజే రాకపోతే ఏమ్మా మీరా ఎంతమంది మా ఇప్పుడు ఊరు పది మంది ప్రాణాలు పోయినాయి ఊరు రెస్పాన్స్ వారం మొత్తం ఇస్తారు కదా మొత్తమైన <muchos> కేంద్రంలో